ఇంగ్లాండ్ వేదికగా మే ముప్పై నుంచి ఆరంభమయ్యే వన్డే వరల్డ్‌కప్ కోసం ప్రకటించిన జట్టులో అంబటి రాయుడుకు చోటు లభించకపోవడం తనను గుండె పగిలేంత బాధకు గురి చేసిందని మాజీ ఓపెనర్ Gautam Gambhir అన్నారు.
Absolutely, I don't think कोई रीज़न है, because ultimately सबसे ख़राब चीज़ ये है कि जब आप अपने देश अपनी धरती में मरते हैं, because कहीं ना कहीं लगता है ऐसी वॉर है जब कोई दूसरा देश आपको
కేవలం మూడు ఫెయిల్యూర్స్ కారణంగా అతన్ని ఎంపిక చేయకపోవడం నిజంగా బాధాకరమని చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో దినేశ్ కార్తీక్ స్థానంలో రిషబ్ పంత్ను ఎంపిక చేయడాన్ని తనను ఆశ్చర్యానికి గురిచేసిందని మాజీ క్రికెట్ దిగ్గజం సునీల్ గవాస్కర్ అన్న సంగతి తెలిసిందే. దీనిపై గంభీర్ మాట్లాడుతూ నిజానికి రిషబ్ పంత్ తనకు లభించిన అవకాశాన్ని అందిపుచ్చుకోలేదని తెలిపాడు.
सीज़ फायर वायलेशन करता है और अंदर घुस के गलत तरीके से आ, आपको मारता है, तो इससे बड़ा I think दुर्भाग्य कुछ भी नहीं है।
అసలు ఇప్పుడు అంబటి రాయుడుకు చోటు దక్కకపోవడంపై చర్చించాలని గంభీర్ అన్నారు.
I am sure कि गवर्नमेंट को कुछ ना कुछ स्ट्रॉन्ग मेजर्स ज़रूर लेने चाहिए, because ये एक ऐसी चीज़ है कि बिना वॉर हुए भी आप अगर अपने सैनिकों की और अपने जवानों की
ఓ మీడియా సంస్థకిచ్చిన ఇంటర్వ్యూలో గంభీర్ మాట్లాడుతూ రిషబ్ పంత్కు చోటు దక్కకపోవడంపై చర్చించాల్సిన అవసరం లేదు, అంబటి రాయుడు గురించి చర్చించాలి.
जान, लोगों की ज़िंदगी जा रही है उस देश के लिए, तो वो कहीं ना कहीं I think बहुत बुरा लगता है और मेरे को ही नहीं, but I am sure कि पूरे सारे देश को बुरा लगता होगा।
వైట్ బాల్ క్రికెట్లో నలభై ఎనిమిది యావరేజ్తో ముప్పై మూడేళ్ల వయసున్న క్రికెటర్ను వదిలివేయడం చాలా చాలా దురదృష్టకరం.
तो अल्टीमेटली कई बार आपको स्ट्रॉन्ग तरीके से रिप्लाई देना भी बहुत इंपॉर्टेंट है।
మిగతా సెలక్షన్ నిర్ణయాలతో పోలిస్తే నాకైతే ఇది గుండె పగిలేంత బాధగా అనిపిస్తోంది అని అన్నారు.
जब लोगों ने I think surgical strike को absolutely I don't think कोई और रीज़न है, अल्टीमेटली सबसे ख़राब चीज़ ये है कि जब आप अपने देश अपनी धरती में मरते हैं, because कहीं ना कहीं लगता है ऐसी वॉर है जब कोई दूसरा देश आपको सीज़ फायर वायलेशन करता है और अंदर घुस के गलत तरीके से आ, आपको मारता है, तो इससे बड़ा I think दुर्भाग्य कुछ भी नहीं है।
ఒకానొక దశలో team India captain Virat Kohli సైతం అంబటి రాయుడు నాలుగవ స్థానానికి చక్కగా సరిపోతాడని పేర్కొన్నారు. అయితే సొంత గడ్డపై ఆస్ట్రేలియాతో జరిగిన ఐదు వన్డేల సిరీస్లో రాయుడు పేలవ ప్రదర్శన చేయడంతో సెలెక్టర్లు రాయుణ్ణి పరిగణలోకి తీసుకోలేదు. రెండు వేల ఏడులో తనను ఎంపిక చేయనప్పుడు తాను కూడా ఇలాంటి పరిస్థితే ఎదుర్కొన్నానని గంభీర్ చెప్పాడు.
I am sure कि गवर्नमेंट को कुछ ना कुछ स्ट्रॉन्ग मेजर्स ज़रूर लेने चाहिए, because ये एक ऐसी चीज़ है कि बिना वॉर हुए भी आप अगर अपने सैनिकों की और अपने जवानों की
రాయుడికి సారీ చెప్తున్నా, రెండు వేల ఏడులో నన్ను ఎంపిక చేసినప్పుడు నేను కూడా ఇలాంటి పరిస్థితినే ఎదుర్కొన్నా. వరల్డ్ కప్ లాంటి మెగా టోర్నీలో ఎంపిక అవ్వకపోతే ఎంత కష్టంగా ఉంటుందో నాకు తెలుసు.
जान, लोगों की ज़िंदगी जा रही है उस देश के लिए, तो वो कहीं ना कहीं I think बहुत बुरा लगता है और मेरे को ही नहीं, but I am sure कि पूरे सारे देश को बुरा लगता होगा।
వరల్డ్ కప్ లాంటి టోర్నీలో ఆడాలని ప్రతి ఒక్క క్రికెటర్ చిన్ననాటి కల.
तो अल्टीमेटली कई बार आपको स्ट्रॉन्ग तरीके से रिप्लाई देना भी बहुत इंपॉर्टेंट है।
ఈ టోర్నీకి ఎంపికవ్వని మిగతా క్రికెటర్లతో పోలిస్తే రాయుడిని చూస్తే బాధేస్తోంది అని గంభీర్ చెప్పారు.
जब लोगों ने I think surgical strike को पोलिटिसाइज किया, कहीं ना।